ఈ ఊరు అసలు దారిలో వెళ్తుంటే అంతా కూడా పచ్చటి పొలాల మధ్యలో ఒక అడవి లాంటి ప్రాంతంలో అయితే ఈ ఆలయం అనేది వెలిసింది. నరసింహస్వామి వారు కొండ గుహల్లో వెలిశారు. ఈ ఆలయానికి చాలా ప్రత్యేకత ఉంది. అయితే నేను ఈ ఆలయానికి వెళ్తుంటే నాకు మనసు ఎంతో ఆహ్లాదకరంగా అనిపించింది. ఎందుకంటే పచ్చటి పొలాలు, పచ్చటి వాతావరణం, అలాంటి ప్రాంతంలో మనం చాలా కొంచెం సేపు గడిపినా మనసుకి చాలా మనశ్శాంతి అనేది లభిస్తుంది. కొండ గుహలలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వెలిసిన ఈ బండ మధ్యలో కొండ సొరికల్లో ఈ లక్ష్మీ నరసింహస్వామి గారు వెలిసారు. జై లక్ష్మీ నరసింహస్వామి. దర్శనం అయిన తర్వాత బయటికి వచ్చాను. బయటికి వచ్చిన తర్వాత నాకైతే ఈ చుట్టూ ప్రాంతంలో ఉన్న ఈ అడవిని పరిశీలిస్తూ ఉంటే నాకు గురువింద గింజలు లభించాయండి.